Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిక్ విద్యుత్ గురించి మాట్లాడబోతున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కరెంట్ బిల్ కట్టే వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం గృహ విద్యుత్ వినియోగదారులకు కొత్త రూల్స్ అనేవి వచ్చాయి, ప్రవేశపెట్టింది. మీరు ఇక నుంచి గ్రామ గ్రామం నుంచి చాలా చోట్ల కరెంట్ బిల్ కట్టని వాళ్ళ గురి కట్టని వాళ్ళకి కరెంట్ అనేది కనెక్షన్ తీసేస్తున్నారు. ఈ వినియోగ ఇది ఈ విధంగా కొత్త రూల్స్ తీసుకొని వచ్చారు. రానున్న ఫిబ్రవరి నెల నుంచి మార్ మారిన రూల్స్ ప్రవేశపెడుతున్నారు. ఆ విషయంలో ఆ విషయంలో తెలుగు తెలుగుదేశం ఎలక్ట్రిసిటీపై చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రైజెస్ ఎక్కువ అనేవి వచ్చాయి, వస్తున్నాయి. వీడియోలో ఇన్ డీటెయిల్ తెలుసుకోవడం కోసం ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. And friends and family మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. కరెంట్ బిల్ కరెంట్ బిల్లులు కరెంట్ బిల్లులపై రాష్ట్ర ప్రభుత్వం ఒక ఒక్కొక్క ఇంటికి రెండు నెలల నుంచి కరెంట్ బకాయిలు ఉండ ఉండే వాళ్ళకి కరెంట్ కనెక్షన్ అనేది తీసేస్తున్నారు. ఒక నెల దాటి కరెంట్ బిల్ అమౌంట్ పే చేయకపోతే కనెక్షన్ అనేది తీసివేయబడుతుంది. సో ఈ విధంగా పేద పేదలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఈ దీనిపై మీ కామెంట్స్ ఏందో ఒకసారి కామెంట్ సెక్షన్లో చేయండి. ఇది మంచిదా, చెడ్డదా, లేక ఎలా ఎలా ఉందో. సో ఇది ఈ వీడియో అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చింటే please like, share and subscribe చేయడం మర్చిపోకండి. Thank you.